Hi friends, welcome to the channel Telugu Nightmares. ఇక్కడ పీడకలలు ప్రాణం పోసుకుంటాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం కేవలం మీకు భయపెట్టే అనుభవాలు చెప్పటమే కాదు, ఆ అనుభవాలు మీరు స్వయంగా అనుభూతి చెందేలా చేయటం. దయచేసి ముందుగా ఈ వీడియోని లైక్ చేసి నిజమైన హారర్ని ఇష్టపడే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇక కథ మొదలు పెడితే, సాధారణంగా రైల్వే పట్టాల దగ్గర రాత్రిపూట దెయ్యాలు తిరుగుతాయని, రాత్రిళ్ళు అటువైపు వెళ్ళకూడదని చిన్నప్పటి నుంచి మనకి చాలామంది చాలాసార్లు చెప్పి భయపెట్టుంటారు. దానికి కారణం మోస్ట్లీ ఆ పట్టాలపైన ట్రైన్ యాక్సిడెంట్ వల్ల చాలామంది సడన్గా అది అతి వైలెంట్గా చనిపోవటం కావచ్చు. అలాంటి క్రూరమైన చావులు ఆ పరిసర ప్రాంతాల్ని నెగిటివ్ ఎనర్జీస్తో నింపటం వల్ల రైల్వే ట్రాక్స్ని పారానార్మల్ యాక్టివిటీస్కి ఒక హాట్ స్పాట్లా చెప్పుకుంటారు. ఈరోజు మీరు అనుభూతి చెందబోయే ఎక్స్పీరియన్స్ కూడా ఇలాంటి రైల్వే ట్రాక్కి సంబంధించిందే. ఇండియాలో మోస్ట్ హాంటెడ్ ప్లేసెస్ ఏంటని మీరు ఎప్పుడైనా గూగుల్ సెర్చ్ చేసున్నా లేదా ఎవరైనా ముంబైలో కొంతకాలం నివసించి ఉన్నా వాళ్ళకి తెలిసే ఉంటుంది. భాందూప్ స్టేషన్, ములంద్ స్టేషన్ మధ్యలో ఉన్న రైల్వే ట్రాక్ని ఇండియాలోకి one of the most haunted places, I mean అత్యంత హాంటెడ్ ప్రదేశాల్లో ఒకటిగా చెప్పుకుంటారు. చాలామంది చాలా సంవత్సరాలుగా ఈ స్థలంలో దెయ్యాలను చూసినట్లు, I mean paranormal ఫినామినాను ఎదుర్కొన్నట్లు చెబుతుంటారు. ముంబై పాపులేషన్ పెరగటంతో 2006లో భాందూప్ ములంద్ మధ్యలో నాహూర్ అనే ఒక కొత్త స్టేషన్ని నిర్మించారు. అలాంటి హాంటెడ్ రూట్లో రైల్వే స్టేషన్ని నిర్మించటం అప్పట్లో చాలా వివాదానికి దారితీసింది. స్టేషన్ని నిర్మించే సమయంలో కూడా చాలామంది కార్మికులు ప్రమాదానికి గురయ్యారని, కొంతమంది అతి క్రూరంగా కారణం తెలియకుండా చనిపోయారని కూడా చెప్పుకుంటారు. ఆ స్టేషన్ కట్టడం పూర్తయ్యాక కూడా చాలామంది ప్రయాణికులు, ఈవెన్ రైల్వే సిబ్బంది కూడా చాలా పారానార్మల్ అనుభవాలను ఎదుర్కొన్నామని చాలాసార్లు లోకల్ పత్రికల్లో వెల్లడించారు. నేనిప్పుడు మీకు చెప్పబోయే అనుభవం కూడా 2018లో ఆ నాహూర్ స్టేషన్కి సమీపంలో జరిగిందే. కానీ నేను ఇప్పటి వరకు మీకు చెప్పిన విషయాలేవి నాకు అప్పట్లో తెలీదు. తెలిస్తే నేను ఆ తప్పు చేసేవాణ్ణే కాదు.
2018లో నేను ముంబైలో అంధేరీలో వర్క్ చేసేవాడిని. కొన్ని కొన్నిసార్లు నాకు నైట్స్ చాలా లేట్ అయ్యేది. బట్ ఎప్పుడూ ఘట్కాపూర్కి లాస్ట్ మెట్రో ట్రైన్ మాత్రం మిస్ అయ్యేవాడిని కాదు. ఘట్కాపూర్ అంటే నేనుండే ఏరియా. అక్కడ నేను ఫ్రెండ్స్తో పీజీలో ఉండేవాడిని. Because అక్కడ లివింగ్ కాస్ట్ అనేది చాలా తక్కువ. బట్ ఒకరోజు రాత్రి నేను స్టేషన్కి వచ్చేసరికి ఘట్కాపూర్కి లాస్ట్ మెట్రో కూడా మిస్ అయింది. ఇక వెళ్లే last train Nahur metro station వరకు మాత్రమే వెళ్తుంది. ముంబైలో నైట్ టైం ట్యాక్సీ తీసుకుంటే మనం ఆస్తులు అమ్ముకోవాల్సిందే, పక్క రోజు నుంచి రిక్షా తొక్కాల్సిందే. సో నా ఫ్రెండ్ సిద్ధాంత్కి కాల్ చేశాను. వాడు నాతో అదే పీజీలో ఉంటాడు. కాల్ చేసి నువ్వు బైక్ వేసుకొని నాహూర్ స్టేషన్కి వచ్చేరా, నన్ను పిక్ చేసుకో అని చెప్పాను. వాడు ఓకే అన్నాక నాహూర్ స్టేషన్కి ట్రైన్ ఎక్కాను. ఎక్కిన 10 నిమిషాలకి మా ఫ్రెండ్ సిద్ధాంత్ గాడు కాల్ చేసి, నాహూర్ స్టేషన్కి 400 మీటర్ల ఒక హైవే ఉంది మావా, ప్లీజ్ నడుచుకుంటా ఇక్కడ దాకా వచ్చేయ్, ఎందుకంటే నేను స్టేషన్కి రావాలంటే మళ్ళీ చుట్టూ తిప్పుకొని రావాల్సి వస్తుంది అని చెప్పాడు. బెగ్గర్స్ are not choosers అంటారు కదా, అసలు వాడు నన్ను ఆ టైంలో పిక్ చేసుకోవటానికి రావటమే చాలా ఎక్కువ. సో నేను కూడా ఓవర్ చేయకుండా ఓకేరా అని చెప్పాను. సరిగ్గా రాత్రి 1 గంటకి అటు ఇటుగా నేను నాహూర్ స్టేషన్లో దిగాను. కానీ వింతగా నాతో పాటు ఇంకెవ్వరూ దిగలేదు. స్ట్రేంజ్. స్టేషన్ కూడా చాలా ఖాళీగా ఉంది. మనం చూసుకుంటే సాధారణంగా ప్లాట్ఫామ్ పైన బెగ్గర్స్ అయినా పడుకొని ఉంటారు. కానీ ఈ ప్లాట్ఫామ్ పైన ఈవెన్ బెగ్గర్స్ కూడా పడుకొని లేరు. పూర్తి ఖాళీగా ఉంది. సర్లే, నేను ఎప్పుడూ దిగని స్టేషన్ కదా ఇది, మేబీ ఇక్కడ రాత్రి 1:30కి ఇలానే ఉంటుందేమో అనుకున్నాను. సో అలా ఖాళీగా ఉండడం నాకేం పెద్ద వింతగా అనిపించలేదు. దిగాక స్టేషన్ బయటకు వచ్చి గూగుల్ మ్యాప్స్ చెక్ చేశాను. నాకు వాడిచ్చిన లైవ్ లొకేషన్ 400 మీటర్స్ అని చూయించింది. సో మా వాడు ఆల్రెడీ వచ్చి హైవే మీద వెయిట్ చేస్తున్నాడని నాకు అర్థమైంది. కానీ ఆ వెళ్లే దారిని గమనిస్తే చాలా భయంకరంగా చీకటిగా అనిపించింది. చెప్పాలంటే ఆ హైవేకి వెళ్లే దారి రైలు పట్టాలకి సమాంతరంగా ఉంది. I mean ప్యారలల్గా ఉంది. ఒకవైపేమో పూర్తిగా చెట్లున్నాయి, ఆల్మోస్ట్ ఒక అడవిలా ఉంది. ఒకవైపేమో రైల్వే ట్రాక్ ఉంది, మధ్యలో ఈ దారి, దారికి ట్రాక్కి మధ్యలో ఒక ఫెన్సింగ్ ఉంది. I mean ఒక కంచె ఉంది. కానీ ఆ దారిలో ఒక్క స్ట్రీట్ లైట్ కూడా వెలుగుతున్నట్లు అనిపించలేదు. సిద్ధాంత్ లైవ్ లొకేషన్ చూస్తేనేమో 400 మీటర్స్ అని చూపిస్తుంది. ఆ దారి చూసి భయమేసి వాడికి కాల్ చేసి ప్లీజ్ మామ వచ్చి నన్ను పిక్ చేసుకో అని అడుగుదాం అనుకున్నాను. కానీ వాడికి 4-5 సార్లు కాల్ చేసినా వాడి ఫోన్ ఏమో బిజీ వస్తుంది. సర్లే వాడు నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాడు కదా అని మొబైల్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుని జస్ట్ 400 మీటర్సే కదా ఎలాగోలా వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఆ చీకటి దారి స్టార్టింగ్లో ఒక వీధి కుక్క మూలుగుతూ అటూ ఇటూ నాకు అడ్డంగా తిరుగుతూ ఉండింది. నాకు వీధి కుక్కలంటే భయం ఉన్నప్పటికీ ఆ రాత్రి మాత్రం ఆ దారిలో దాన్ని పట్టించుకోకుండా ముందుకెళ్ళాను. నేను ఆ దారిలో వెళ్ళటం చూశాక ఆ కుక్క కూడా నెమ్మదిగా నా వెనకే రావటం స్టార్ట్ చేసింది. బట్ చిన్నగా మూలుగుతూ వస్తుంది, అదేదో చిన్నగా ఏడుస్తున్నట్లు. అప్పుడు నాకు ఒకటి అనిపించింది, మేబీ ఈ కుక్క కూడా హైవేకి వెళ్ళాలనుకుంటుందేమో, కానీ ఒంటరిగా వెళ్ళటానికి భయపడి ఎవరైనా వస్తారని వెయిట్ చేస్తుందేమో అని. అలా మొబైల్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుని ముందుకు నడుస్తూ నేను ఒకటి గమనించాను. ఆ కుక్క మాత్రం ఆల్మోస్ట్ నా పాదాల దగ్గర నడుస్తుంది తప్ప నా ముందుకు మాత్రం ఎప్పుడూ వెళ్ళట్లేదు. నేను ఆగితే అది ఆగుతుంది, కానీ నన్ను దాటి మాత్రం ఆ దారిలో ముందుకు రావట్లేదు. నాకు అప్పుడు ఒకటి అనిపించింది, ఇందాక నేను అనుకున్న మాట నిజమా? నిజంగానే ఈ కుక్క ఈ దారిలో ఒక్కటే వెళ్ళలేక ఎవరికోసమైనా ఇప్పటివరకు వెయిట్ చేస్తుందా అని. అలా ముందుకు వెళ్తుంటే నాకు ఎదురుగా దారిలో కొన్ని మీటర్ల దూరంలో నల్లగా ఏదో నేలపై పడిందనిపించింది. ఉన్నట్లుండి చాలా భరించలేని దుర్వాసన స్టార్ట్ అయింది. నా దరిద్రం కొద్దీ ఆ రోజు ఆకాశం కూడా పూర్తిగా మబ్బేసింది. చెప్పాలంటే పెద్దగా మూన్లైట్ కూడా లేదు. నేను నా మొబైల్ టార్చ్ అటువైపు వేసి అదేంటో చూశాను. ఆ కుక్క కూడా పెద్దగా మూలుగుతూ నా వెనకే వచ్చింది. దాన్ని క్లియర్గా గమనించాక అది ఒక చనిపోయిన కాకి అని అర్థమైంది. అలా జనరల్గా పక్షులు చనిపోవడం అనేది చాలా సాధారణమైన విషయమే. నేను కూడా చాలాసార్లు చూశాను. కానీ ఫ్లాష్ లైట్ దగ్గరగా పెట్టి చూస్తే అది చాలా వికృతంగా ఉందని అర్థమైంది. రెక్కలు విరిగి పడున్నాయి, మెడ వెనక్కి తిరుగుంది. ఆ దారిలో దాన్ని చూస్తే నాకు కొంచెం భయం వేసింది. నేను జాగ్రత్తగా దాన్ని తొక్కకుండా దాటి ముందుకెళ్ళాను. సరిగ్గా ఒక అడుగు ముందుకు వేసానో లేదో నా కాలుకు ఏదో తగిలింది. టార్చ్ ఆన్ చేసి చూస్తే అది ఒక కుక్క డెడ్ బాడీ. చూడటానికి కొన్ని అవయవాలు కూడా బయటికి వచ్చున్నాయి. అసలు అది ఏంటో తెలుసుకోవటానికే నాకు 2 నిమిషాలు పట్టిందంటే మీరే అర్థం చేసుకోండి. అంత వికృతంగా ఆ 2 శవాలు చూశాక నాకు మాత్రం భయం పెరిగింది. కానీ ఆల్మోస్ట్ 300 మీటర్స్ వచ్చేసాను. ఇంకెంత 100 మీటర్లు మాత్రమే అనుకుని ముందుకు నడిచాను. అలా ఇంకో 4 అడుగులు ముందుకు వేశానో లేదో నా వెనక ఒక కాకి అరుపు వినిపించింది. సడన్గా నాకు భయం వేసింది. నేను అలా ఆగిపోయానే కానీ వెనక్కి తిరిగి చూడలేదు. ఇంతలో నాకు వెనక నుంచి పెద్దగా ఒక కుక్క అరుపు కూడా వినిపించింది. మేబీ అది నా వెనక వస్తున్న కుక్క అనుకున్నాను. కానీ చూస్తే అది మూలుగుతూ నా పక్కనే ఉంది. నేను ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూశాను. నా కళ్ల ముందే ఆ పడి ఉన్న కాకి ఉన్నట్లుండి జీవం పోసుకున్నట్లు ఎగురుకుంటూ పట్టాల వైపు ఎగిరిపోయింది. ఆ ట్రాక్ పైకి వెళ్ళాక మాత్రం నాకు దాని సౌండ్ సడన్గా వినిపించలేదు. ఆల్మోస్ట్ అది మాయమైపోయినట్లు అనిపించింది. చూస్తే నేలపై ఆ కుక్క శవం కూడా నాకు కనిపించలేదు. ఇక మరింత భయపడే విషయం ఏంటంటే, వింతగా అప్పటి వరకు నన్ను ఫాలో అవుతూ వచ్చిన కుక్క కూడా నాకు కనిపించలేదు. నేను షాక్లో అలా ఒక క్షణం పాటు నా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం చేసుకుందామని ప్రయత్నించాను.
ఇంతలో నా గుండె జల్లుమనేలా ఒక్కసారిగా నా ఫోన్ రింగ్ అయింది. చూస్తే నా ఫ్రెండ్ సిద్ధాంత్ కాల్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేసి, ఇదిగో వచ్చేస్తున్నాను రా, జస్ట్ 1 minute, highway almost కనిపిస్తుంది, నువ్వు అక్కడే ఉండు అని చెప్పాను. కానీ వాడు మాత్రం,
రే రే పక్కకొచ్చి మాట్లాడు, ఆ సౌండ్ ఏంటి, నాకేం వినిపించట్లా, పక్కకు రా
అన్నాడు. ఏం సౌండ్ బే, నేనొక్కడనే ఉన్నా ఇక్కడ, నా దరిదాపుల్లో ఎవరూ లేరు అన్నాను.
మరా ఏడుపు ఎవరిదిరా, పక్కన ఎవరో అమ్మాయి ఆడొస్తున్నట్లు చూసుకో
అన్నాడు. నాకు ఒక్కసారిగా గుండె ఆగిపోయింది.
సర్లే, నేను రోడ్డు పైన ఉన్నా, త్వరగా రా, వర్షం పడేటట్టుంది, తొందరగా వెళ్దాం
అని ఫోన్ పెట్టేశాడు. వాడు కాల్ కట్ చేశాక నేను భయం భయంగా చాలా స్పీడ్గా నడవటం స్టార్ట్ చేశాను. నిజంగానే ఏదైనా ఏడుపు వినిపిస్తుందా అని నా చెవులు పెద్దవి చేసుకుని వింటూ ముందుకు వెళ్ళాను. కనుచూపు మేరలో నా ఫ్రెండ్ బైక్ పైన హైవేలో కనిపించాడు. నాకు చాలా ధైర్యంగా అనిపించింది. కానీ సరిగ్గా అప్పుడే నాకు గజ్జల శబ్దం వినిపించడం స్టార్ట్ అయింది. కానీ ఆ గజ్జల శబ్దం నా వెనక నుంచి కాదు, నా లెఫ్ట్ సైడ్ ఉన్న రైలు పట్టాల మీద నుంచి వస్తుంది. నేను మాత్రం తల పక్కకు తిప్పకుండా నేరుగా నడుస్తూ ఉన్నాను. ఇంతలో ఆ గజ్జల శబ్దానికి ఏడుపు కూడా యాడైంది. ఖచ్చితంగా ట్రాక్ పైన ఎవరైనా పిచ్చి మహిళ నాతో నడుస్తుండాలి, లేదా లేదా దెయ్యమైనా అయి ఉండాలి. అప్పటి వరకు నడుచుకుంటూ వస్తున్న నేను హైవే లైట్స్ వెలుగులోకి పరిగెత్తాను. ఆ లైట్స్ వెలుగులోకి ఎంటర్ అయ్యాక ధైర్యం తెచ్చుకొని వెనక్కి తిరిగి చూశాను. ఆ ఆకారం ఇంకా నా మైండ్లో అలాగే ఉంది. దాన్ని నేను ఏమని ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు తెలియట్లేదు. చెప్పాలంటే ఒక రైలు యాక్సిడెంట్లో ముక్కలు ముక్కలైపోయిన ఒక కుళ్ళిన బాడీని తిరిగి అతికించినట్లు అనిపించింది. అది నా వైపు నడుస్తున్న విధానం కూడా చాలా వికృతంగా అనిపించింది. దాని కళ్ళు మాత్రం నన్ను కోపంగా చూశాయి. నేను దూరంగా అలా దాన్ని చూస్తుండగా నా భుజం పైన ఎవరో చెయ్యి వేశారు. దడుచుకుని ఒక్కసారి వెనక్కి చూశాను. నా స్నేహితుడు సిద్ధాంత్. నీకోసం అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను రా, దా బైక్ ఎక్కు, వర్షం వచ్చేలా ఉందని చెప్పిన ఏంది ఎంత లేటు, త్వరగా వెళ్దాంపా. నేను వాణ్ణి, మావా వెళ్దాం కానీ నీకు ఆ దారిలో ఎవరైనా కనిపిస్తున్నారా అని అడిగాను. ఏంట్రా నన్ను భయపెడదామని చూస్తున్నావా, దా బైక్ ఎక్కు అని చెప్పి నన్ను పీజీ తీసుకెళ్ళాడు. నాకు ఆ పక్క రోజు నుంచి వారం పాటు విపరీతమైన జ్వరం వచ్చింది. నా పీజీలో అందరికీ ఈ విషయాన్ని చెప్పాను. భాందూక్ ములంద్ మధ్యలో ఉన్న రైల్వే ట్రాక్ చాలా హాంటెడ్ ఏరియా అని చెప్పారు. నన్ను ఆ టైంలో ఆ దారిలో ఒంటరిగా రమ్మన్నందుకు సిద్ధాంతం తిట్టారు. కొన్ని రోజుల తర్వాత ఉదయం పూట నేను నా ఫ్రెండ్స్ ఇద్దరిని ఎక్కించుకొని ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. ఆ స్టేషన్ దగ్గర మెట్లపై కూర్చొని లస్సీ అమ్మే ఒక వ్యక్తిని, మీరెప్పుడైనా ఈ దారిలో ఏదైనా విచిత్రంగా గమనించారా అని అడిగాను.
అతను నాకు ఆ ప్రదేశంలో హిజ్రా వేసులు తిరుగుతుంటారని, I mean transgenders, ఒకసారి ఒక గుంపు మత్తులో ఒక కిన్నెరను, I mean ఒక హిజ్రాను చంపి నాకు వింత అనుభవం ఎదురైన ఆ దారిలో పట్టాలపై శవాన్ని కుళ్ళబోయనిచ్చారని చెప్పాడు. కాకులు కుక్కలు ఆ శవాన్ని తిన్నాయని, అప్పటి నుంచి ఆ ప్రదేశంలో చనిపోయిన కాకులు కుక్కలు ఎక్కువగా కనిపిస్తుంటాయని చెప్పాడు. ఆ బటర్ మిల్క్ అమ్మే వ్యాపారి కూడా ఎప్పుడు రాత్రి 9 గంటల కంటే ముందే క్లోజ్ చేసుకుని వెళ్ళేవాడని, ఒక్క నిమిషం కూడా ఎక్స్ట్రా ఉండేవాడు కాదని చెప్పాడు. ఆ వ్యాపారి చెప్పిన కథలో కొన్ని నిజం కావచ్చు, కొన్ని కాకపోవచ్చు. కానీ నాకు జరిగిందేంటో నాకు తెలుసు. అదీ కాక ఈ ట్రాక్స్ దగ్గర ప్రయాణిస్తున్నప్పుడు కొంతమంది ప్రయాణికులు రాత్రిపూట ట్రైన్లో నుంచి ఏవో షాడోస్ పక్క ట్రాక్పై నడుస్తున్నట్లు కనిపిస్తుంటాయని, కొంతమంది రైల్వే సిబ్బంది రాత్రి షిఫ్ట్లో వింత వింత శబ్దాలు అరుపులు వినిపిస్తుంటాయని కొన్ని వీడియోస్లో వెల్లడించారు. ఏది ఏమైనప్పటికీ భాందు ములంద్ మధ్య ఉన్న రైల్వే ట్రాక్ భారతదేశంలోని అత్యంత హాంటెడ్ ప్లేసెస్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దానికి నేనే సాక్షి.
ఈ స్టోరీ మీకు నచ్చుంటే లైక్ చేసి నచ్చింది అని ఒక కామెంట్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు చేసే ప్రతి లైక్, రాసే ప్రతి కామెంట్ నాకు చాలా ఆనందాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మరిన్ని హారర్ స్టోరీస్ కోసం telugunightmares ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో పీడకలతో మళ్ళీ కలుద్దాం. Thank you. జాగ్రత్త.